శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత అక్షర పరబ్రహ్మ యోగంలో ఈరోజు మనం 16, 17 శ్లోకాలను తెలుసుకుందాం. ఇంతకు ముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ సర్వోత్తమమైన కైవల్యాన్ని పొందిన మహాత్ములు పరమాత్మ అయిన నన్ను పొందిన వారై మరల దుఃఖనిలయమైనట్టి అశాశ్వతము అయినట్టి పునర్జన్మను పొందరు అని బోధించారు. మరి నిన్ను కాక ఇతర లోకాలు ఉన్నాయి కదా అంటే వాటిని పొందిన వారి గురించి చెప్తున్నారు ఈ 16వ శ్లోకంలో. ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినోర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. ఓ కౌంతేయ అర్జున, ఆ బ్రహ్మ భువనాత్ లోకాః బ్రహ్మలోక పర్యంతము గల సమస్త లోకములను పునరావర్తినః తిరిగి వచ్చడి స్వభావము కలవి. మాం ఉపేత్యతు అయితే నన్ను పొందుట వలన పునర్జన్మ న విద్యతే, పునర్జన్మ ఉండదు అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. బ్రహ్మలోకం నుంచి భూలోకం వరకు ఉన్న అన్ని లోకాలు తిరిగి వెనక్కి తెచ్చేవే. ఎందుకంటే సృష్టిలో ఇక్కడ కానీ ఆ లోకాల్లో కానీ 3 దశలుంటాయి: క్షయ, పతన, శాతిశయ. క్షయము అంటే తగ్గుదల, ఉన్నది అలా తగ్గుతూ ఉంటుంది. పతనము అంటే కింద పడిపోవటం. శాతిశయం అంటే నీకంటే ఇంకెవరైనా సుఖం పొందుతూ ఉంటే నీకు కలిగేది దుఃఖం. అదే లోకంలో చాలా ఎక్కువ. ఇది ఏ లోకానికి వెళ్ళినా ఉంటుంది, బ్రహ్మలోకం వరకు. ఈ 3 దోషాలు అన్ని లోకాలలో ఉంటాయి కనుక తిరిగి వచ్చే స్వభావం ఉంటుంది. అంటే మళ్ళీ జన్మ తీసుకోవలసి ఉంటుంది. నన్ను పొందితేనే మీకు పునర్జన్మ ఉండదు అంటున్నాడు. మనకు సృష్టిలో 14 లోకాలుంటాయి. చతుర్దశ భువనాలు అంటారు. ఊర్ధ్వలోకాలు అంటే భూమి నుంచి పైలోకాలు 7, అధోలోకాలు అంటే భూమి నుంచి కింది లోకాలు 7. ఊర్ధ్వలోకాలు భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనోలోకం, తపోలోకం, సత్యలోకం లేక బ్రహ్మలోకం. జీవులు చేసే పుణ్యకర్మల ఆధారంగా ఆయా లోకాలకు వెళ్తారు. ఊర్ధ్వలోకాలలో దేవతలు ఉంటారు. అలాగే అధోలోకాలు 7, వీటిని పాతాళలోకాలు అంటారు. ఇవి భూమి కింద అంటే భూమికి అడుగున ఉంటాయి. ఇక్కడ రాక్షసులు, నాగులు ఉంటారు. అవి అతల, వితల, సుతల, తలాతల, మహాతల, రసాతల, పాతాళం. భూలోకం ఒక్కటే కర్మక్షేత్రం. ఇక్కడ చేసిన పనుల వల్ల కలిగిన పాపపుణ్యాలు ఆధారంగా ఇంతకుముందు చెప్పిన లోకాలకు మరణానంతరం వెళ్ళడం జరుగుతుంది. భూమి నుండి పైకి వెళ్ళే కొద్దీ ఆనందము, ఆయుష్ పెరుగుతూ ఉంటుంది. ఆయా లోకాలలో ఉన్న ఆయుష్ ప్రమాణంగా అక్కడ ఉన్న తర్వాత తిరిగి భూమిపైన పునర్జన్మ తీసుకోవలసి ఉంటుంది. ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినోర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. ఓ అర్జున, బ్రహ్మలోకం వరకు గల లోకములన్నీ తిరిగి వచ్చే స్వభావం కలవి. అంటే వానిని పొందినవాడు మరల జన్మ ఎత్తవలసి ఉంటుంది. పరమేశ్వరుడు అయిన నన్ను పొందిన వారికి మరల జన్మ ఉండదు అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. 17వ శ్లోకం. సహస్రయుగ పర్యంతం అహర్యద్ బ్రహ్మణో విదుః రాత్రిం యుగ సహస్రాంతాం తేహోరాత్ర విదో జనాః.
సహస్రయుగ పర్యంతం అహహ యత్ బ్రహ్మణః విదుః. 1000 చతుర్యుగములు బ్రహ్మకు అహహ పగలు అనియు, రాత్రిం యుగ సహస్రాంతం తే అహోరాత్ర విదహ జనాః. అట్టి 1000 చతుర్యుగముల కాలమును రాత్రిగాను ఎవరైతే తెలుసుకుంటారో అట్టి యోగులు కాలతత్వమును నిజముగా తెలుసుకున్నవారు అవుతారు. అహోరాత్రములు అంటే పగలు రాత్రి అని. బ్రహ్మదేవుడి యొక్క పగలు రాత్రి ఈ కాలముల గురించి వివరిస్తున్నారు. 1000 చతుర్యుగముల కాలము అంటే కృతయుగం నుంచి కలియుగం వరకు ఉన్న 4 యుగాల కాలము ఒక కాలముగా లెక్క కడితే అలాంటి 1000 అయితే బ్రహ్మకు ఒక పగలు, అంతే కాలము ఒక రాత్రి అవుతుంది అంటున్నారు. ఇవి బ్రహ్మ యొక్క అహోరాత్రములు, పగలు రాత్రి. ఇది ఎవరైతే తెలుసుకుంటారో అట్టి యోగులు కాలతత్వముల గురించి నిజంగా తెలిసిన వారు అవుతారు అంటున్నారు. కర్మలతో కొందరు బ్రహ్మలోకం పొందుతారు. వారు మళ్ళీ కల్పాంతంలో తిరిగి భూమి మీదకి వస్తారు. కానీ ఉపాసనతో బ్రహ్మలోకానికి వెళ్ళిన వారు బ్రహ్మదేవుడితో పాటు పరమాత్మలో ఐక్యం అవుతారు. దాన్ని కర్మముక్తి అంటారు. లోకముల గురించి ఎందుకు భగవానుడు చెప్పారు అంటే, కర్మలతో లోకాలను పొందాలి అని ఎవరికైనా ఆసక్తి ఉంటే వాటి యొక్క అశాశ్వతము గురించి తెలిస్తే వాటిపై కూడా వైరాగ్యం కలిగి భక్తి జ్ఞాన మార్గాలలోకి వస్తారు అనే ఉద్దేశంతో చెప్పారు అని అంటారు శంకర భగవత్పాదుల వారు. సహస్రయుగ పర్యంతం అహర్యద్బ్రహ్మణో విదుః రాత్రిం యుగ సహస్రాంతాం తేహోరాత్రవిదో జనాః.
1000 చతుర్యుగముల కాలమును ఒక పగలు, అంతే కాలము బ్రహ్మకు ఒక రాత్రి అని తెలిసిన యోగులు కాలతత్వముల గురించి తెలుసుకున్నవారు అవుతారు అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.